ఆ! ఫేస్ చేశాను.
హ్మ్.
అంటే ఇప్పుడు హ్యాపీగున్నాను.
ఆ!
ఈయన Before ఆ!
యాహ్! Before yeah!
చాలా అంటే ఆహ్, బయటికెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము. ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది.
హ్మ్. అవును. హ్మ్.
బట్ అప్పుడెలా అంటే నన్ను పక్కన ఇలా కూర్చుంటే గూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగిసిపోవడము.
హ్మ్.
ఆహ్, మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకిదే పనా?
హ్మ్.
మీరెందుకు అడుక్కుంటారు?
హ్మ్.
ఇవన్నీ అన్నప్పుడు నేనన్నాను మాకంటూ ఒక లైఫ్ లేదండి.
అవును.
మేము ఇలా భిక్షాటన చేయాలి. సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారతాం గాబట్టి, అసలా ఆళ్ళనే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క.
హ్మ్. హ్మ్.
నేను, నేను మందు షాపుల దగ్గరికెళ్ళి కూడా అడిగేదాన్ని.
హ్మ్.
<smacks lips> వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధనిపిచ్చేది.
హ్మ్.
ఎందుకీ లైఫు?
అవును.
ఇదేనా? ఫ్యామిలీకి దూరం అయిపోయాను. నాకంటూ ఏమీ లేదు. అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఎళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్‌లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని.
హ్మ్.
ఆహ్, కానీ కష్టాలు, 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 కష్టాలు. దేవుడంటారు ఒక కష్టం వెనకాల ఒక సుఖం ఉంటదని. బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే.
అవును.
చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్‌కెళ్ళాము. హ్మ్. అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే. అప్పుడు ఈయన లేరసల నా లైఫ్‌లో.
ఓకే. హ్మ్.
అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు.
హ్మ్.
<smacks lips> మా అమ్మగారిని చూసి ఎగతాళి చేశారు. అబ్బాయి, అబ్బాయి అని ఆ!
అమ్మో!
అబ్బాయి, అబ్బాయి అని వే అని చెప్పారు. ఈరోజు ఇలా అయిపోయాడు. దీని దీని పొగరంతా ఏమై అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద.
అయ్యో!
ఆ! నేను ఇప్పటి వరకు చెప్పలేదు. పడిపోయారు.
హ్మ్.
పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్‌లో కూడా జాయిన్ అయ్యారు.
హ్మ్.
ఆహ్, మా చుట్టుపక్కనోళ్ళే. ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడెన్‌గా నాకసలు ఏడుపు రాదు గాని నా మనసులో అలా ఉండిపోతది. ఎందుకంటే చూసేసాను.
హ్మ్.
ఏడ్చి, ఏడ్చి, ఏడ్చి నా కన్నీళ్ళు ఆరిపోయినాయన్నమాట. అంత స్ట్రగుల్ అయ్యా నేను. ఆహ్, వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు.
హ్మ్.
మీ అబ్బాయి అలా అయిపోయాడు. మీ అబ్బాయి ఇలా అయిపోయాడు.
మనకి తప్పలే మనల్ని కన్నందుకు తల్లిదండ్రులకి కూడా.
ఆ! అసలు మా అమ్మగారిని ఇలా అనేసరికి నాకు చాలా బాధనిపించింది. మా అక్కాళ్ళని గూడా.
హ్మ్.
మీ తమ్ముడు ఇలా అయిపోయాడంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు?
అవును.
ఇలాంటి మాటలనేసరికి మా అక్క వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు. బట్ ఆహ్, నేనేమనుకున్నానంటే మీరు బాధపడొద్దు.
హ్మ్.
మీరస్సలు ఏడవకండి. ఒకరోజు మేము కూర్చొని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తొస్తేనే నాకు బాధనిపిస్తది. అసలు నేను ఏడవను.
హ్మ్.
నవ్వుతూనే ఉంటాను గానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయిందనమాట. నలుగురం ఎక్కెక్కి, ఎక్కెక్కి ఏడ్చేసామనమాట.
హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తు ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అలా <smacks lips> మా అమ్మ వాళ్ళు నా దగ్గరకొచ్చి బాధపడి, ఇలా అయిపోయావంటరా నువ్వు ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికి అలా ఉండిపోయింది.
బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును.
ఒక పెళ్లి అనేది నా నా లైఫ్‌లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది.
అవును.
ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి ఆహ్, హేళన చేశారో, ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగ ఇలాగ అని నన్ను ఈరోజు అంకిత రాజ్, అంకిత రాజ్, అంకిత రాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు.
అవును. అవును.
మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు. మాకు ఇల్లుంది. ఆ ఇల్లు చిన్నదయిపోయింది. అంటే వా వాటర్ ఎక్కువొచ్చేసేది.
హ్మ్.
మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు. నేను మా అమ్మగారికి ఒక ఇల్లు కట్టాలి.
చూడండి, కన్నీళ్లు తుడిచే చెయ్యొచ్చేస్తుంది మీకు. ఇంక ఏడ్చే రోజులు పోయినాయి, ఇంక నవ్వటమే.
<laughs> అవును.
అది ఎమోషనల్ అయిపోద్ది.
మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు ఇవి.
అవును. అవును.
అంతే కదండి.
<laughs>
ఎవరైతే మన సక్సెస్ ని చూసి మన బాధను చూసి, it's true,
అది ఎప్పుడు ఏడవదు అసలు ఎంత position.
అస్సల ఏడవనస్సల.
please be brave అంటే it's true, it's true.
<chuckles>
ఏడవకూడదు ఇంకా, ఎందుకంటే నవ్వు వచ్చేస్తారు. మీ పక్కనే ఉన్నారు, నవ్వు పక్కనే కూర్చున్నారు.
అవును.
సో
చాలా కాలం అయిపోయింది. అంటే బ నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయినాయి.
పోయినాయి. ఎస్
ఈయన ఏ రోజైతే నా లైఫ్‌లోకొచ్చారో నాకంటూ ఒక లైఫు, ఒక స్ ఆహ్, ఒక సపోర్ట్.
ఎస్
ఎందుకంటే హస్బెండ్ అనేవాళ్ళు అందరికీ వస్తారు.
అందరికీ వస్తారు,
ఉంటారు. ఒక ఆడ అమ్మాయి లైఫ్‌లో ఉంటారు. ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు. ఒక గర్ల్‌కి ఉంటారు.
అవును.
సో, ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినైట్‌లీ కమ్యూనిటీలో గూడా అందరికీ ఈ లైఫ్ రావాలని రూల్ లేదు.
అవును. అవును.
అంటే ఒక ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది. అందరూ ఒక ట్రాన్స్‌జెండర్‌ని చేసుకుంటే ఆ సృష్టి ఎక్కడొస్తది? ఇది ఈ కామెంట్‌కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను. సృష్టిలో ఆడ, మగ ఇద్దరున్నట్టుగానే ఒక కమ్యూనిటీ వ అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక థర్డ్ జెండర్. థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి, ఆ అమ్మాయికి చేతి కాళ్ళల్లో బలముంటే మనకి నాలుకలో బలముంటది.
అవును.
సో, దేవుడు మనకదిచ్చిన వరమని నేను ఫీల్ అవుతాను.
It's true.
మా అమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు రాకపోవచ్చు. కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి. ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చోట ఉంటారు.
అవును.
సృష్టి ఎక్కడ ఆగిపోతది? ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు? పెంచుకుంటారు. Maybe ninety nine point nine పర్సెంట్‌లో నేను ఒక వన్ పర్సెంట్ అంతే. మాలాంటి జంట ఎవరో ఒక్కళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతది?
సృష్టి ఆగిపోతుంది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న వేయొచ్చు. పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త కుప్పలో పిల్లల్ని వేసే వాళ్ళు అక్కడ ఎందుకు ప్రశ్నించరు?
అవును. అవును. అదే కదా! అసలా యాక్చువల్లీ అసల మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాము.
My next question అదే, అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా, మీరే చెప్పారు.
<chuckles>
ప్లీజ్.
అవునా?
Yeah.
యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము.
ఓకే.
బట్ ఏమనుకున్నామంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్‌లో ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
సో, అది తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాం గదా! అప్పుడు అక్కడ కొత్త లైఫ్‌లో కొత్త పాప అనుకున్నాము. సో, అందుకని ఈ ఇయర్ ఆపాల్సొచ్చింది.
బేబీని అడాప్ట్ చేసుకుంటారా లేకపోతే లైక్ There is చాలా పాలసీస్ వచ్చినాయి అన్నారు, సరోగసి అది ఇదని.
హ్మ్. అంతే. అన్నారు సరోగసి అది ఇది అని. బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి పాపని తనకి లైఫ్ ఇద్దాము.
హ్మ్. హ్మ్.
ఎక్కడో పుట్టిన పాప అయినా కూడా నా పాప అని దత్తత తీసుకుని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము.
యెస్. It's true. అవును.
ఒక బాబుని తీసుకుందాం, ఇద్దరు పిల్లలతో వాళ్ళని ఒక మంచి స్టేజ్లో నిలబెట్టాలి, ఒక మంచి కపుల్గా అనేది మా goal.
హ్మ్. హ్మ్. It's true. Great thing.
So next year.
చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల, తన రక్తము కావాలని అట్లుంటది. మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన? అడాప్ట్ అడాప్షన్ పైన?
అడాప్షన్ పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి. అది రక్తమా కాదా అని కాదు గానీ, ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి, సో, మనకొచ్చేవాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి.
అవును. It's true. అవును.
సో, అనుకోని పెంచాలి. మంచి స్టేజ్‌లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతామో అదే ప్రేమ ఈక్వల్ లవ్‌తోనే వాళ్ళని పెంచాలి.
అట్లా.
పెద్దోళ్ళని చేయాలి.
హ్మ్.
ఒక మంచి ప్రయోజకుల్ని చేయాలని నేను అనుకుంటున్నాను.
It's true. It's true. Me ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారంటారా దీనికి?
హ్మ్. చెయ్యాలి. చేస్తారు. ఎందుకు చేయరు?
ఖచ్చితంగా చేస్తారు.
చాలా మంచి వాళ్ళు.
Of course. ఆ!
మా అత్తయ్య మామయ్య గాని అందరూ మంచివాళ్ళు. ఈయన ఏం చెప్తే అట్లా.
మోస్ట్ ఆఫ్ ది ఎందుకంటే ఈ క్వెషన్ అడిగాను. మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్‌ని పెళ్లి చేసుకుంటా అనంగానే పిల్లలు కావాలి, వారసులు కావాలి అనుకుంటారు
అవును. అవును.
ఫస్ట్ అవునండి.
కుటుంబాలు.
ఫస్ట్ సొసైటీ ఆలోచించేదది.
అందువ యాహ్!
పిల్లలు, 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 పిల్లలు ఒక
ఒకే ఒక్కసారి బాధపడ్డాననమాట.
అవును.
ఎమోషనల్ వేరే ఒక ఇంటర్వ్యూకెళ్ళిన రోజున ఆహ్, ఇప్పుడు ఈయనెలా నా కన్నీళ్ళు తుడిచారో అప్పుడు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి.
అవును.
కానీ ఏ రోజు నీకు పిల్లలు పుట్టరు, ఇట్లాంటి మాటలు ఏ రోజు అనలే.
హ్మ్.
నా బ్లడ్ రిలేషన్ కావాలి, నాన్న త్వరగా తెచ్చుకుందాము అని అనుకున్నాము. బట్ మొన్నే మేము రీసెంట్‌గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము ఆహ్, లేదు ఇంకొన్నాళ్ళు కష్టపడి ఒక వన్ ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకుని ఇంక సెటిల్ అయిపోదాము.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా యూట్యూబ్
ఓకే. ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నావు. ఊర్లో కూడా హౌస్ కట్టావు. నీ వీడియోస్ చూసాను.
మొన్న రీసెంట్‌గా గృహప్రవేశం అయింది.
దానికి ఎంత కష్టపడ్డావు? ఎంత ఖర్చయింది దాని గురించి?
చాలా అసలు. దా యాక్చువల్లీ అది వన్ క్రోర్ ఫిఫ్టీ లాక్స్ అయింది.
ఓహ్!
హ్మ్. దాంట్లో యూట్యూబ్ అమౌంట్ కూడా యాడ్ అయింది.
యాహ్!
చాలా ప్రతీదీ ఉంది. నా కష్టం ఉంది, నా సుఖం ఉంది, అన్నీ ఉన్నాయి అందులో.
హ్మ్. యెస్. హ్మ్.
బట్ ఆహ్, ఎళ్ళాలి ఈ టెన్త్‌కి. <chuckles> మా అమ్మగారు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే. హ్యాపీగున్నారు.
హ్మ్.
అమ్మ, అక్క వాళ్ళందరూ ఆ ఇల్లు చూసి, నిన్ను చూసి ఎంత హ్యాపీ ఫీల్ <chuckles> ఆఫ్ కోర్స్ కుళ్ళిపోతారు.
కుళ్ళిపోతున్నారు చాలా మంది. ఆ!
చేందు పళ్ళున్న చెట్టుకే రాళ్ళేస్తారన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళకే ఇయుంటాయి ఖచ్చితంగా.
యెస్. నార్మల్‌గా కట్టొచ్చు.
ఆ!
ఏముంది, మా మమ్మీకి ఒక ఇల్లు చిన్నగా కట్టొచ్చు. ఒక థర్టీ ఫార్టీ లాక్స్‌లో.
అవును. హ్మ్.
బట్ నేనేంటంటే మా అమ్మగారు ఎక్కడ ఆ బాధ ఫేస్ చేయకూడదు.
హ్మ్.
మా అమ్మగారు ఎళ్ళినప్పుడు ఒక రాణిలా ఉండాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్.
హ్మ్.
మా అమ్మకి సెకండ్ ఫ్లోర్‌లో అలా చూస్తూ ఉండాలి.
హ్మ్.
అలా నాకు చాలా ఇష్టం మా మమ్మీ అంటే.
ఓకే.
సో, నేను అలా ప్లాన్ చేసుకున్నాను. మా అమ్మగారి కోసం ఒక మంచి హౌస్ కట్టాలి.
హ్మ్.
మహారాణిలా ఉండాలి.
హ్మ్.
నేనిలా మారినందుకు కూడా ఒక ఆడపిల్లలాగా నేను ఏదైతే చేయాలో నా ఫ్యామిలీకి ప్రతి దాంట్లో నేను సపోర్టే ఉన్నాను. దానికి మా వారు గూడా.
హ్మ్.
అటు కూడా ఈయన హ్యాండిల్ ఇప్పుడు ఆయన ఎలా అంటారంటే నాకు రెండు ఫ్యామిలీలు అంటారు.
హ్మ్.
నాకు అత్తే అమ్మ అంటారు. అమ్మే అత్త అంటారు. అసలు చాలా బావుంటారు.
హ్మ్.
మ ఏదైనా నేను చిన్నగా ఎందుకు టిఫిన్ చేయలే ఇవాళ అని మా అమ్మగారు నాకు ఫోను చేసి అంటూ ఉంటారు.
<chuckles> ఓకే.
అల్లుడంటే అంత ఇష్టం. నువ్వే ఏదో చేసావు.
<laughs>
అసలు నన్నసలు సపోర్ట్ చేయదు మా అమ్మ. <chuckles>
<laughs> It's great. అయితే రాజుగారికి ఇంకొక అమ్మ దొరికారు. మీకింకా సో ఆ ఇల్లు అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడే ప్లాన్ చేస్తున్నారు హౌస్.
అంతే. అవును. అవునమ్మా.
హౌస్ తీసుకున్న తర్వాత బేబీని అడాప్ట్ చేసుకుంటారు.
ఆ! అంతే.
మీ ఇద్దరు ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమన్నా, డ్రీమ్స్, గోల్స్, హౌస్, బేబీ కాకుండా?
ఆ! నే మా ఇద్దరికి అయితే ఇంకా ప్లానింగ్స్ అంటే నేనేమనుకున్నామంటే హౌస్ ఎలాగో మేము అనుకున్నది అవుతది కాబట్టి మేమేమనుకున్నామంటే ఒక స్టేజ్‌లో ఉండి ఒక లంప్ సమ్ అమౌంట్ బ్యాంక్‌లో మనం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి.
అవును.
పిల్లలు అందరూ తెచ్చుకుంటారు. బట్ నా వల్ల నా పిల్లలు సఫర్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
మా వల్ల వాళ్ళెప్పుడు ఒక మంచి స్టేజ్‌లో ఉండాలి. వాళ్ళకొక మంచి లైఫ్ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ అనేది లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నా థాట్.
అవును.
ఇంకా అంతే, ఇంకా బో డ్రీమ్స్ ఏం లేవు. చిన్న లైఫ్‌లో ఇప్పటివరకు చాలా కష్టపడ్డాము.
హ్మ్.
ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు టూర్స్ ఎళ్ళలేదు.
హ్మ్.
సరదాగా టూర్స్ ఎళ్ళాలి అని అనుకుంటున్నాం.
సో <chuckles> అవునవును.
పిల్లలకి ముందే ఎళ్ళిపోవాలి. మళ్ళీ తర్వాత ఎళ్ళడానికి కుదరదు.
సో ఒక చిన్న గేమ్, మీ ఇద్దరు అండర్స్టాండింగ్. ఎవరు మీ ఇద్దరిలో లైఫ్ లో మోస్ట్లీ రాజుగారు కాంప్రమైజ్ అవుతుంటారు ఇది అన్నారు కదా. ఇప్పుడు ఒక మన చిన్న గేమ్ లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో హ్యాండ్స్ లేకుండా మన గ్రేప్స్ ని ఆ, తినిపించుకోవాలి.
ఓకే. హ్మ్.
హ్యాండ్స్ టచ్ చేయకుండా నోటితో తినిపించుకోవాలి.
ఓకే.
వన్ మినిట్ టైంలో ఎవరు ఎక్కువ ఎవరు ఎవరు ఎక్కువ తినిపిస్తారు అనేది. ఫస్ట్ ఎవరు పెడుతున్నారు?
ఆ! నేనే పెడతాను.
One two three start.
వామ్మో!